何 மா <laughs> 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 సార్ సార్ వెరీ ఇంటెన్స్ యాక్షన్ ఉంటుంది సార్ ముందు ఎప్పుడు నన్ను చూడని విధంగా ఈ సినిమాలో చాలా ఇంటెన్స్ యాక్షన్ ఉంటుంది నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను మీకు చాలా బాగా నచ్చుతుందని ఇక్కడ మీ మీ అందరికీ నేను ప్రామిస్ చేస్తున్నాను సినిమా ఫార్టీ ఎయిత్ మినిట్ నుంచి ఇంటర్వెల్ వరకు మీరు చాలా హైలో ఉంటారు సార్ ఫార్టీ ఎయిత్ మినిట్ నుంచి ఇంటర్వెల్ వరకు కంటిన్యూస్ థర్టీ మినిట్స్ వచ్చి మీరు చాలా వైబ్ అవుతారు పర్టికులర్గా తిరుపతి వాళ్ళు చాలా గట్టిగా ఎంజాయ్ చేస్తారు అంటే నేను ఈ సినిమాలో ఉన్నంత ఇంటెన్స్గా కానీ ఇంత అవుట్ అండ్ అవుట్ క్యారెక్టరేషన్ దేంట్లో చేయలేదు మీకు అది కనిపిస్తుంది రేపు నేను ఇప్పటిదాకా తొమ్మిది సినిమాల్లో నేను కనిపించిన విధానం వేరు దిల్ రూబా సినిమాలో నేను ఉండే విధానం వేరు నేను కూడా ఎక్కువ మాట్లాడట్లేదు అంటే లిటరల్లీ మేము సినిమా ప్రమోషన్స్లో కూడా ఎక్కువ హైప్ ఇవ్వట్లేదు ఎందుకంటే మీరు అందరూ థియేటర్లో సర్ప్రైజ్ అవ్వాలండి అవును సార్ అది ఇద్దాం అనుకుంటున్నాను సార్ అది వీరు నాకు వీలైనంత వరకు కొత్త వాళ్ళకి ఎంత వీలైతే అంత కొత్త వాళ్ళకి అవకాశం ఇద్దాం అనుకుంటున్నాను అంటే మేబీ అది సి అన్నిసార్లు అనుకున్నట్టు అవ్వదు కదా సార్ ఇప్పుడు నేను అలా వెళ్ళి వెళ్ళిన వాడిని ఒక్కొక్కసారి కష్టాలు ఉంటాయి అది టూ ఇయర్స్ అవ్వచ్చు త్రీ ఇయర్స్ అవ్వచ్చు ఫైవ్ ఇయర్స్ అవ్వచ్చు టెన్ ఇయర్స్ పట్టచ్చు అండ్ చాలామందికి ఓపిక లేక వెనక్కి వచ్చేయచ్చు అంటే ఆ కష్టాన్ని ఫేస్ చేయలేక వెనక్కి వచ్చేయొచ్చు ఇంకా అవ్వదులే అని చెప్పి ఒక హోప్లెస్ సిచ్యువేషన్కి వచ్చి వచ్చేయచ్చు అండ్ మోస్ట్ ఆఫ్ దట్ మన ఫ్యామిలీస్ సినిమా అంటే అంత ఈజీగా కాదు కదా సార్ అంటే ఒక ఐదు సంవత్సరాలు అక్కడ డబ్బులు లేకున్నా రూమ్ రెండు గట్టు ఫుడ్ లేకుండా పోతే వాళ్ళందరికీ ఇంకేం పని చేస్తారు అని అని ఒక వేస్ట్ నా కొడుకులా చూసేస్తారు ఇంకా అంద అది ఒక కష్టం వల్ల ఎనికి తిరిగి వచ్చేస్తూ ఉంటారు బట్ చాలామంది అక్కడ నిలబడడానికి ఫేస్ చేయడానికి ఏదో రోజు వస్తుంది లేని హోప్ అలాగే వెయిట్ చేయడానికి టైం అది అన్ని అన్ని దాంట్లోకి కాదు కదా సార్ లైక్ ఇట్స్ నాట్ ఈజీ ఇమీడియట్గా వచ్చేయడానికి అందువల్ల అన్న ఫీలింగ్ సార్ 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 ఇది సమాజ సేవే కదా సార్ ఇందాక చెప్పింది వాళ్ళు కూడా సమాజంలోనే ఉంటారు అది సేవే సార్ చూద్దాం సార్ మెల్లమెల్లగా ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడే ఎదుగుతున్నాము మనకు వీలైనంత చేసుకుంటూ వెళ్దాం ఫ్యూచర్లో ఎలా రాసి పెట్టుంటే ఎలా సార్ బట్ వీలైనంత అయితే చేయడానికి ప్రయత్నిస్తాం సార్ ఖచ్చితంగా నేను కలెక్షన్స్ గేమ్ లో లేను కానీ సార్ కాపుడు కూడా నేను కలెక్షన్స్ గేమ్ అది లేను ఇప్పుడు కూడా బట్ ఒకటి అయితే నేను చెప్పగలను నన్ను ఎప్పుడు చూడని విధంగా అరే ఏంటి కిరణ్ ఇలా చేస్తాడా ఇంత ఇంటెన్స్గా ఉంటుందా అనే ఒక థింగ్ ఉంటుంది అందుకే నేను నా ప్రెస్ మీట్లో చెప్పాను కాలో కంటెంట్ చూస్తారు దిల్ రూబాలో కిరణ్ అబ్బోరని చూస్తారు అది మీరు చాలా ఎగ్జైట్ అవుతారు సార్ అదే సార్ అదేం పెద్ద చేంజ్ ఏం లేదు సార్ అంత సేమ్ బాగా హ్యాపీగా ఉన్నాను ముందు అలాగే ఉన్నాను తర్వాత అలాగే ఉన్నాను అక్కడ ఏం చేంజ్ ఏం లేదు సార్ ఒక టూ థింగ్స్ ఉన్నాయి సార్ స్ట్రాంగ్గా చెప్తున్నాము సారీ థ్యాంక్స్ అనే పదాలని అవసరం ఉన్నప్పుడే వాడాలి ఇలా మాటికంటే వాడేసి వాటి వాల్యూ తీయొద్దని ఒకరు చెప్తున్నాం ఎక్స్ లవర్ని మనం ఏదో శత్రువులా చూసేయడం మనం ఒకరితో ప్రేమలో ఓడిపోయిన తర్వాత వాళ్ళతో బ్రేకప్ అయిన తర్వాత వాళ్ళని ఏదో ఇంకా వాళ్ళకి దూరంగా ఉండాలి అసలు వాళ్ళని శత్రువులా చూడాలని చాలామంది అలా ఉంది అదేం లేదు ఒకసారి ప్రేమలో విడిపోతే ఏంటి ఆ ఫ్రెండ్షిప్ అయితే ఎక్కడికి వెళ్ళదు కదా సో ఎక్స్ లవర్ని కూడా మనం బాగా ట్రీట్ చేయొచ్చు అని ఒక ఎమోషన్ చెప్తున్నాము అది ఖచ్చితంగా చాలా డీసెంట్ వేలో చెప్పాము మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను సార్ థ్యాంక్ యూ పెట్టేద్దాం సార్ మీరు సక్సెస్ చేయండి ఫస్ట్ కాకుండా ఫస్ట్ ఇక్కడికే కదా సార్ వచ్చాం తిరుపతి సినిమా రిలీజ్ అయిపోయింది అంత పెద్ద హిట్ చేశారు మండే నేను ప్రమోషనల్ టూర్ ఫస్ట్ స్టార్ట్ చేసింది మన పీజీఆర్ థియేటర్ నుంచి మీకు తెలియదేమో సార్ తిరుపతి అంటే నేను నాకేమంటుంది అది సినిమానా సార్ ఇప్పటికే నన్ను వేసుకుంటున్నారు సార్ అన్ని మీ తిరుపతిలోనే తీస్తావానరో భాగ్యం విషయం కదా చాలా తీసాను కానీ ఇంకోటి తీద్దాం సార్ కానీ ఈసారి తిరుపతిలో తీస్తే తిరుపతిలో మంచి కుర్రాల్లో కాకొని ఒక గ్యాంగ్స్టర్ సినిమా చేద్దాం అనుకుంటున్నాను సార్ సార్ నెక్స్ట్ ర్యాంప్ అని చెప్పి ఒక సినిమా అనౌన్స్ చేశాం సార్ అది ట్వంటీ ఎయిత్ నుంచి షూట్కి వెళ్తున్నాము ఇంకొక త్రీ ప్రాజెక్ట్స్ కమిట్ అయ్యిందా సార్ అవి అనౌన్స్ చేస్తాను సార్ అవును సార్ అవును సార్ అది అంటే అవేర్నెస్ అన్న పర్సనల్ ఫీలింగ్ సార్ నేను ఇక్కడ నుంచి వెళ్ళినాను కదా మన సైడ్ అరే నేను సినిమాల్లోకి వెళ్తాను అని అంటే ఏదో తెలియకుండా లాగేసేది ఎక్కువ ఉంటుంది సార్ అరేది అవ్వదు మన వల్ల అవ్వదు మనం వెళ్ళి చేయలేము అక్కడ మనోళ్ళు ఎవరూ ఎవరు లేరు ఏదైనా ఎక్కడికైనా మన ఇంట్లో పిల్లోని పంపించాలంటే అక్కడ ఎవరో ఒకరు మనకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు చూసుకుంటారనే ఒక ఉద్దేశంతో మనం పంపిస్తాం మన సైడ్ నుంచి తక్కువైపోవడం వల్ల అక్కడికి వెళ్ళి ఉంటారులే ఎవరు చూసుకుంటారు వద్దు అని చెప్పి భయంతో ఆపేసేదే ఎక్కువ సార్ అందుకే చూస్తే మన రాయలసీమ నుంచి ఇప్పుడు మన మోహన్ బాబు గారు ఇది తప్ప ఫ్యామిలీ తప్ప ఎవరు హీరోగా కానీ ఎవరు లేరు అనే ఒక ఫీలింగ్ నాకు వస్తుంది అండ్ ఐ పర్సనల్ మీరు ఆల్రెడీ సపోర్ట్ చేస్తున్నారైనా మీ నుంచి కూడా కొంచెం అవేర్నెస్ వచ్చి మీరు ఇంకా కొంచెం ఎక్కువ సపోర్ట్ చేస్తే ఏంటంటే చాలామంది వచ్చే అవకాశం ఉంది ఇప్పుడు ఇదిగా ఇక్కడ ఉన్న చాలా చాలామందికి సినిమా అంటే ప్యాషన్ ఇష్టం నన్ను అప్రోచ్ అవుతూ ఉంటారు మనం అందరికీ మనకు వీలైనంత అవకాశం మనం వీలైనంత చేయగలం కానీ అందరికి ఒకేసారి కూడా ఇవ్వలేము బట్ మీరు అందరూ సపోర్ట్ చేస్తే ఒకరికొకరు సపోర్ట్ అంటారు కదా సార్ అలా చేస్తే ఖచ్చితంగా మన సైడ్ నుంచి కూడా ఎక్కువ మంది వస్తారనుకుంటున్నాను సార్ అవును సార్ అవును సార్ అంటే దాన్ని నేను చెప్పను కానీ సార్ తక్కువ మంది ఉన్నారు సార్ కంపారెటివ్లీ మన వాళ్ళు అక్కడికి వెళ్ళి చూస్తే తక్కువ మంది ఉన్నారు ఇందాక అన్నట్టు ఇప్పుడు నేను నేను సినిమాలోకి వెళ్తా అన్నప్పుడు నేను ఇంట్లో వాళ్ళకైతే చెప్పలేదు కానీ మా ఫ్రెండ్స్ చుట్టుపక్కల వెళ్తే ఫస్ట్ వచ్చే మాట ఏంటంటే రే మనకి ఎవరు ఉన్నారు అక్కడ ఎవరు తెలుసు అవసరమా సినిమాల్లోకి వెళ్ళి హీరో అవడం ఏంట్రాని కలగంటున్నావా ఇలాంటి మాటలు ఈజీగా వచ్చేస్తున్నాయి దాన్ని దాటుకొని స్ట్రాంగ్గా బయటికి వెళ్ళాలి అని అంటే అది కష్టం అది మేబీ ఆ ఒక్క లేరు అది అడ్డు ఉంది అనుకుంటా సార్ రాబోయే రోజుల్లో ఎదుగో అందరూ ఉన్నారు కదా కుర్రాళ్ళందరూ వీళ్ళు వచ్చేయాలి అందరూ వచ్చేసి అది మనోళ్ళు తక్కువ మంది ఉన్నారన్న థింగ్ని తీసేయాలి సార్ అన్ని ఏరియా వాళ్ళు అందరూ ఉండాలి ఓకేనా సార్ హ్యాపీగా మీరు సినిమా చూడండి సార్ రేపు థర్టీన్ సినిమా చూసి ఎలా ఉందో చెప్పండి మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ రెడీసా అందరికీ నమస్కారం అండి ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ అండ్ ముఖ్యంగా తిరుపతి ప్రజలందరికీ ఫస్ట్లీ థ్యాంక్ యూ ఎప్పుడు మీ సపోర్ట్ ఉంటూనే ఉంటుంది నా మీద అలాగే ఈసారి హోలీకి దిల్ రుబాతో మేము ముందుకు వస్తున్నాను మార్చ్ ఫోర్టీన్త్ రిలీజ్ అవుతుంది అండ్ ఒకరోజు ముందుగానే తిరుపతిలో ప్రీమియర్ వేద్దాం అనుకుంటున్నాం మేజర్ సెంటర్స్లో ప్రీమియర్ వేస్తున్నాం సో మీరు మార్చ్ థర్టీన్త్ ఈవినింగ్ ప్రీమియర్ షో సినిమా చూడొచ్చు దిల్ రుబా నేను సినిమా చూశాను ఐఎమ్ సో హ్యాపీ ఖచ్చితంగా మీరు అందరూ థియేటర్లో ఒక మంచి సినిమా చూసారని ఒక ఫీలింగ్ వస్తుంది సో రేపే నాకు తెలిసి ఇంకా థర్టీన్ రేపే చూస్తారు సినిమా మీరు నా ఏ సినిమా నేను ఇప్పటిదాకా తిరుపతి మిస్ అవ్వలేదు ఏ నా నాకు తెలిసి ఒక పదో సినిమా పది సినిమాలకి ఎన్నున్నా తిరుపతికి ఏదో టైంలో వచ్చేసి మిమ్మల్ని కలిసి సినిమా ఇలా రిలీజ్ అవుతుంది మీరు చూడండి నేను ఎప్పుడూ ప్రతి ఒక్కసారి వచ్చి అడిగాను అలాగే ఈసారి కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా మీకు దిల్ రూబా సినిమా నచ్చుతుందని మీరందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను రేపు ఈవినింగ్ ప్రీమియర్స్ పడుతున్నాయి అలాగే ఎల్లుండి మార్చ్ ఫోర్టీన్త్ థియేటర్ రిలీజ్ అవుతుంది సినిమా ఖచ్చితంగా మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను థ్యాంక్ యూ చాలా ఈరోజు హ్యాపీగా ఉంది యూనో తిరుపతికి చాలా డిఫరెంట్ ఎనర్జీ ఉంది యాక్చువల్లీ నా టీమ్ తో దర్శన్ కోసం రేపు యూనో ఇస్తాను సో వెరీ గ్రేట్ఫుల్ and uh, release one day before tirupati Dashanam, i think chala na team ki and na ku chala important undi audience already chala uh, you know mit charu for the trailer for the teaser songs kuda eppudu uh, i think uh, kcpd song chala you know college low trend uh, um, trending undu undi and uh, 14 march holi chala colorful day already because of holy festival uh, but um, ई फोर्टीन की चला लविंग डे बिकाजफर्स फिम दिल रूबा रिजी अंड आय की फ्रेंड्स की लवर्स लाइक ऑल यू नो फुल कॉलेज ग्रुप की ना टीम की चाला हार्डवर्क फिमीसम यूनो मेक् सो प्लीज़ कम टू द थेटर्स Uh, ना टीम की सपोर्ट फिल्म की सपोर्ट नज़म का मी मे डिअपाइंट अव यू विल बी वेरी वेरी एंटरटेन, नाट, यू नो, टीम गारंटी, एंड होली डे की फुल कलफुल दिलूबा दूसरे सेब्रेटी अंड आल प्रीमर यूनो टुमारो ईवनिंग टुमारो टुमारो ईवनिंग आलरे यूनो प्रीमियोजी आली इपड़ू थिंक जस्ट मिन वन अवर बैक Already uh, bookings also open. Uh, uh, they are opened. So, tickets book booked. And, you know, um, enjoy the film. And, holy day, ki full, Dilruba day, love day, uh, meet to celebrate. Thank you so much. Thank you. This uh, first time here. I'm very excited for the darshan tomorrow. And, um, this is my first film, proper debut in Telugu cinema. So, I'm very excited with the character that I have, Maggie. Uh, it's a very soulful character and um, it's, it's a beautifully written character which i'm playing and uh, the premieres will open tomorrow so i'm very excited for the movie and i hope that you guys also like our movie so please do come watch our film celebrate your holy with us uh, on 14th of march thank you very very much thank you